నెల్లూరు నగర 10వ డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్ పేట, నాగుల పుట్ట వీధి, అంబేద్కర్ విగ్రహం రోడ్డు తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె షరణి పాల్గొన్నారు. ముందుగా ఆమెకి తెలుగు తమ్ముళ్లు, స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా షరణి డివిజన్లోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నాన్నని గెలిపించాలని ఆమె కోరారు. నెల్లూరు నగర 10వ డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్ పేట, నాగుల పుట్ట వీధి, అంబేద్కర్ విగ్రహం రోడ్డు తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె షరణి పాల్గొన్నారు. ముందుగా ఆమెకి తెలుగు తమ్ముళ్లు, స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా షరణి డివిజన్లోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నాన్నని గెలిపించాలని ఆమె కోరారు.
ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు సొంత బిడ్డలాగా ఆదరిస్తున్నారండి. వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాను. వాళ్ళు ఒకే ఒకటి చెప్తున్నారు, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు అమ్మా, నేను ఖచ్చితంగా మేము టీడీపీ పార్టీకే ఓటేస్తాం. మేము వైసీపీ పార్టీకి గత 4 ఏళ్ళ నుంచి ఓటేసి ఖచ్చితంగా చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నాము. అసలు రోడ్స్ చూస్తే ఈరోజు రోడ్స్ పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మురికి నీళ్ళు చూస్తే మురికి నీళ్ళు అంతా ఇంట్లోపలికి వచ్చేస్తున్నాయి, కాలువలో చెత్త చెదారం అన్నీ ఉన్నాయి, అస్సలు శుభ్రంగా లేదమ్మా, మీరు ఇంత దూరం వచ్చి అడగాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు ఏదైతే అభివృద్ధి చేశారో అదే లాస్ట్ అండి. దాని తర్వాత ఇంకా అభివృద్ధే లేదు. అభివృద్ధి అంటే ఆ ఇయర్స్లో జరిగిందమ్మా, టీడీపీ పార్టీ ఉన్నప్పుడు అండ్ ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు, నారాయణ గారు వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు కాదని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కష్టాలు పడుతున్నారండి. అది నిరుపేద ప్రజల నుంచి మీరు పెన్షన్ తీసుకోండి, పెన్షన్ టైంకి రావట్లేదు, దోమలు ఉంటున్నాయి. నెల్లూరు ఇప్పుడు ఒక దోమల సిటీగా పేరు అయింది. ప్రతి దగ్గర దోమలు, అది నిరుపేద కుటుంబం నుంచి లేకపోతే నారాయణ గారి ఇంట్లో కూడా దోమలు ఉన్నాయి, అవి రోజు కుడుతున్నాయి కూడా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. దానికి ఒకే ఒక solution, underground drainage system. ఎప్పుడైతే మురికి నీళ్లు అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో ఖచ్చితంగా ఆ దోమల ప్రాబ్లం ఇంకుండదు. సో నారాయణ గారు వస్తే first and foremost underground drainage system చేస్తారు. అది 90% ఆల్రెడీ పూర్తయిపోయిందండి. దానికి దాదాపు 540 crores పెట్టారు, ప్రాజెక్ట్ శాంక్షన్ అయిపోయింది. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి దాన్ని అక్కడే ఆపేశారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ముస్లిమ్స్కి కూడా మా నాన్నగారు డెఫినెట్గా చాలా వరకు చేశారు. నెల్లూరులో ఒక చాలా పవిత్రమైన దర్గా ఉందండి, అది 400 years నుంచి ఉంది. అక్కడికి వెళ్ళాలంటే అది ఒక చాలా రిలీజియస్ సీక్రెట్ ప్లేస్. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి, ఇప్పుడు దాని చుట్టుపక్కల ఎలా ఉంది, చాలా చెత్త మురికి, దాన్ని అసలు వదిలేశారు. 2014 to 19 TDP government ఉన్నప్పుడు ఎలా డెవలప్ చేశారు నారాయణ గారు దాన్ని? ప్రతి ఒక్క సెకండ్ మానిటరింగ్ చేసి మొత్తం శుభ్రంగా చేసి అదొక చాలా పవిత్రమైన ప్లేస్గా చేశారు. దేశ విదేశాల నుంచి, ఒక ఇండియా ఒకటే కాదండి, భారతదేశం ఒకటే కాదు, దేశ విదేశాల నుంచి ప్రజలు వచ్చి దాన్ని చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? అదే ముస్లిం లేడీస్కి డెలివరీ ఈజీగా ఉండడానికి ఒక ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ కట్టారు, కానీ ఆ హాస్పిటల్ ఇంకా ఓపెన్ కాలేదు. ఇన్ని రకరకాల డెవలప్మెంట్స్ చేశారండి, కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది? మీ చేతుల్లో ఉందండి నిర్ణయం. మీకు నిజంగా అభివృద్ధి కావాలంటే, నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేయాలంటే 100% ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయండి, అండ్ 100% టూరిజం ఉంటుంది. దేశ విదేశాల నుంచి వచ్చి చూస్తారు అని ఈ ప్రాజెక్ట్ అనుకున్నారు. కానీ ఇంతలో పార్టీ మారిపోయింది కాబట్టి టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఇవన్నీ చేస్తారు. మీరు సంతోషంగా ఉండాలంటే, మీరు హ్యాపీగా మీ హస్బెండ్తో మీ పిల్లలతో హ్యాపీగా జీవనం కొనసాగించాలంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఓటేయండి, మా నాన్నగారికి ఓటేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి అండ్ అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి మనమందరం నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. మర్చిపోకండి, May 13 elections అండి. ప్రతి ఒక్కరూ ఓటేస్తారు అనుకుంటున్నాను. ఎవరైతే నెల్లూరులో లేరో వచ్చి మరీ ప్రతి ఒక్కరూ ఓటేస్తేనే మీ ఓట్ కౌంట్ అవుతుందండి. నెల్లూరుని అభివృద్ధి చేయాలంటే తప్పదు, ప్రతి ఒక్కరూ మనం అందరం కలిసి ఒక కుటుంబంలాగా అయ్యి మనం మన టీడీపీ పార్టీకి ఓటేద్దాం, నారాయణ గారిని గెలిపిద్దాం.